దీప వచ్చిన గెస్ట్ గౌతమ్ కోసం అయితే కాఫీ తీసుకుని వస్తుంది. ఇక దీప కిచెన్లోంచి రావడం చూసి అది చూసి గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇది ఇక్కడ ఉంది, ఇప్పుడు ఇది వచ్చిందంటే ఎంత రాద్ధాంతం చేస్తుందో ఏంటో అని చెప్పి గౌతమ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక దీప కాఫీ తీసుకువచ్చి గౌతమ్కి ఇస్తుంది. ఇక అక్కడ ఉన్న గౌతమ్ని చూసి మౌనంగా నిలబడి ఉంటుంది. అది చూసి కార్తీక్ అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, అప్పుడు నేను గౌతమ్తో చెప్పినట్టుగానే గౌతమ్ వచ్చాడు అని చెప్పి అనుకుంటాడు. ఇక గౌతమ్ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, నువ్వు నా మరదలకి కరెక్ట్ మొగుడివి, నీలాంటి భర్తనే కావాలనుకుంటున్నావు, నువ్వు వచ్చి నా మరదలు జ్యోత్స్నని పెళ్లి చేసుకో అని చెప్పి కార్తీక్ గౌతమ్తో అన్న మాటలు గౌతమ్ గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా షాక్ అవుతాడు. అసలు ఇక్కడికి ఎందుకు నన్ను పిలిపించాడు, నేను ఇక్కడికి వచ్చానంటే ఇప్పుడు ఈ దీప చేతిలో తన్నులు తింటానా, ఇది నన్ను ఇప్పుడు చెదక్కొడుతుందేమో అని చెప్పి లేచి నిలబడతాడు. నిలబడేసరికి ఆ కాఫీ ఇచ్చేసి దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. అది చూసి పారిజాతం అయితే ఇలా అంటూ ఉంటుంది, గౌతమ్కి నా మనవరాలు జ్యోత్స్నకి త్వరలోనే పెళ్లి కాబోతుంది అని చెప్పి పారిజాతం అంటుంది. అది వినగానే దీప చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఇప్పుడు చూడు గ్రాని గ్రాని అసలైన రంగం మొదలవబోతుంది అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉంటుంది. దాంతో దీప అయితే దానిని పక్కన పెట్టి, నమస్కారం గౌతమ్ బాబు, క్షమించండి, ఆ రోజు మీ మీద చేయి చేసుకున్నందుకు నన్ను క్షమించండి, మీరు ఇంటికి కాబోయే అల్లుడు, మిమ్మల్ని ఎంత గౌరవంగా చూసుకోవాలి, మీకు నేను సారీ చెప్తున్నాను, అందరి ముందు క్షమాపణలు అడుగుతున్నాను, గౌతమ్ బాబు చాలా మంచివాడు, గౌతమ్ బాబుకి జ్యోత్స్నకి ఈడు జోడు చాలా బాగుంటుంది అని చెప్పి దీప అంటూ ఉంటుంది. అది వినగానే గౌతమ్, జ్యోత్స్న, అక్కడ ఉన్న పారిజాతం వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి దీప ఇలా ప్లేట్ మార్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న దీప అయితే గౌతమ్ బాబు చాలా మంచివాడు, అప్పుడు నేను గౌతమ్ బాబుని అపార్థం చేసుకున్నాను, అతని గురించి తప్పుగా చెప్పాను, కానీ గౌతమ్ బాబు అలాంటి వాడు కాదు, జ్యోత్స్నకి ఈడు జోడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న ఒక్కసారిగా దిమ్మ తిరిగి షాక్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న శివనారాయణ అయితే త్వరలోనే నా మనవరాలికి గౌతమ్కి ముహూర్తాలు పెట్టించి పెళ్లి ఘనంగా జరిపిస్తానని చెప్పి శివనారాయణ అంటాడు. అది వినగానే కార్తీక్, దీప చాలా సంతోషిస్తారు. ఇక ఆ మాట విని పారిజాతం, జ్యోత్స్న వాళ్ళిద్దరూ ఒక్కసారిగా దిమ్మ తిరిగినట్టుగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇదంతా చూసి కార్తీక్, దీప ఇప్పుడు మీకు మొదలవుతుంది చూడండి అని చెప్పి మనసులో అనుకుంటారు. Please subscribe.